నమస్కారం. తేట తెలుగులో మీకోసం వేదికకు స్వాగతం. telugu samethalu వాటి అవసరము అన్న అంశంపైన ప్రతి ఆదివారము మనం ఒక కథను వింటున్నాం కదా. ఈ ఆదివారం కూడా రచయిత్రి శ్రీమతి మద్దూరి bindumadhavi గారి సామెతల ఆమెత అన్న కథా సంకలనం నుండి పిండి కొద్దీ రొట్టె అన్న సామెత ఆధారంగా అల్లుకున్న కథను వినేద్దాము. ఈ కథ గోసంచిక డాట్ కామ్ వెబ్సైట్లో ప్రచురించబడిన కథ. telugu సామెతల అంశంపైన నా మునుపటి కథలను, రచయిత్రి గారి పరిచయాన్ని వినగోరువారు కిందున్న వివరణ పట్టీలోని అనుసంధానాల ద్వారా వినేసేయండి. అంటే డిస్క్రిప్షన్ బాక్స్లోని లింక్స్ ద్వారా వినేసేయండి. మొదలు పెడదామా? మన దగ్గర పిండి ఎంత ప్రమాణంలో ఉంటే రొట్టె అంత మాత్రమే వస్తుంది. తక్కువ పిండితో ఎక్కువ రొట్టెలు, పెద్ద రొట్టెలు కావాలనుకున్నా రావు. చేతిలో డబ్బు తక్కువ ఉన్నప్పుడు ఎక్కువ స్థాయి కోరికలు తీరవు అని చెప్పటానికి ఈ సామెతను వాడతారు. ఇప్పటి జీవన విధానంలో ఇలాంటి సామెతలను గురించి పిల్లలకు తెలియచెప్పడం మన బాధ్యత. అందుకే తల్లిదండ్రులుగా ఒకసారి ఈ కథను వినేసి మన మాటల సందర్భంలో ఈ సామెతను ప్రయోగిస్తూ పిల్లలకి దీని అర్థం తెలిసేలాగా వివరించేందుకు ప్రయత్నిద్దాము. ఇక కథలోకి వెళ్దామా? సుజాత, మన ఫ్లాట్స్లో ముందు వైపు ఉండే రజనీ వాళ్ళు పిల్లాన్ని రెసిడెన్షియల్ స్కూల్లో చదివిస్తున్నారు. వాడించక్కా ఇంగ్లీష్లో దంచి మాట్లాడతాడు. మనవాణ్ణి కూడా అలా చదివిస్తే బాగుంటుంది కదమ్మా అంది అత్తగారు జయలక్ష్మి కోడలతో. ఆ పిల్లాడి ఫీజు చాలా ఎక్కువ అత్తయ్యా, వాళ్లతో మనకేం పోలిక? ఆయనది పెద్ద ఉద్యోగం, సంపాదన ఎక్కువే, ఒక్కడే కొడుకు. వాళ్ళు చేసినవన్నీ మనం చేయాలంటే కుదరదు. పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు ఉంటుంది. నాదేమో ఊరికి దూరంగా ఉండే స్కూల్లో చిన్న టీచర్ ఉద్యోగం. మీ అబ్బాయిది కూడా అంత పెద్ద ఉద్యోగం ఏమీ కాదు. మాకొచ్చే సంపాదనలో ఈ సిటీలో ఆరుగురం బతకటం కష్టం. అంటే మీ అందరినీ పోషించడం కష్టం అని చెప్పటం నా ఉద్దేశం కాదు. కానీ వాస్తవం ఆలోచించాలి కదా. ఇప్పుడు వాడు చదివేది కూడా పేరుకి ప్రభుత్వ పాఠశాల లాంటిదే, కానీ మంచి విలువలతో కూడిన చదువు నేర్పుతారు. పెద్ద క్లాసులకు వచ్చేసరికి భాష మీద మంచి పట్టు వస్తుంది. ఇతర సబ్జెక్ట్స్ నాలెడ్జ్ కూడా బాగా ఉంటుంది. అవసరం అనుకుంటే మన సందు చివర ఉండే వివేకానంద కోచింగ్ సెంటర్కి ఇంగ్లీష్లో స్పెషల్ కోచింగ్కి పంపచ్చు. ముందు ముందు మంచి కాలేజ్లో అడ్మిషన్ కూడా సంపాదించగలడు అంది సుజాత. అవునులే, నా మనవడు చదువు గురించి ఏదో ఆశపడ్డాను అన్నది పూజగదిలోకి వెళ్తూ జయలక్ష్మి. అమ్మా, ఈసారి పుట్టినరోజుకి బ్రాండెడ్ షర్టు లూయి ఫిలిప్ కానీ పీటర్ ఇంగ్లాండ్ కానీ కొనవా? మా నిఖిల్ మొన్న వేసుకొచ్చాడు, కలర్ చాలా బాగుంది అన్నాడు అనిరుద్ తల్లితో. అలాగే నాన్న, కానీ ఇప్పుడే కాదు. నీకు యాన్యువల్ ఎగ్జామ్స్లో నైంటీ పర్సెంట్ కంటే ఎక్కువ వస్తే అప్పుడు కొంటాను. అప్పుడు నాన్నకి చేతికి డబ్బు వచ్చేది కూడా ఉందట అంది సుజాత అప్పటికి కొడుకు కోరికను అటకెక్కిస్తూ.
వదినా, మా మరిది పెళ్లి కుదిరింది. వచ్చే నెల పదిహేనో తారీఖు. మీరందరూ తప్పకుండా రావాలి. ఆయన అన్నయ్యకి ఫోన్ చేసి ఆహ్వానించి కార్డ్స్ వచ్చాక పంపిస్తారు అంది ఆడపడుచు సువర్ణ ఫోన్ చేసి. అత్తయ్య, వచ్చే నెల మీకు ప్రయాణం ఉంది. ఎక్కడికి? ఇందాక సువర్ణ ఫోన్ చేసింది. తన మరిది పెళ్లి కుదిరిందట. నాకు స్కూల్లో హాఫ్ ఇయర్ ఎగ్జామ్స్ ఉన్నాయి, రావటం కుదరదు. మీ అబ్బాయికి సెలవు దొరుకుతుందో లేదో తెలియదు. టికెట్ కొని మిమ్మల్ని బస్ ఎక్కిస్తాము, వాళ్ళొచ్చి దింపుకుంటారు అంది సుజాత. అవునులే అమ్మా, అందరం వెళ్ళాలంటే ఈ కాలంలో మాటలా? వేల రూపాయలతో వ్యవహారం. పెళ్లి కొడుకు చేతిలో ఏదో ఒకటి పెట్టాలి. పిల్ల దగ్గరికి వెళ్తున్నాం, దానికి అల్లుడికి పిల్లలకి ఏమైనా తీసుకెళ్ళాలి. మధ్యతరగతి సర్దుబాట్లు తప్పవు కదా అన్నది జయలక్ష్మి. ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నా సిటీలో కాపురాలంటే మాటలా? ఏటి ఈత లంకమేతలాగా ఒక పక్క ఫ్లాట్ వాయిదాలు కట్టుకోవటం, ఇంకా ఇన్ని చూసుకోవాలి. మధ్య మధ్యలో వచ్చే ఈ పై ఖర్చులొకటి. అని నిట్టూర్చింది సుజాత. శనివారం స్కూల్ సగం పూటే, నేనొచ్చాక బజారు వెళ్దాం అత్తయ్య. సువర్ణ వాళ్ళింటికి పెళ్లికి సంబంధించిన వస్తువులు బట్టలు కొనొచ్చు అన్నది. క్లుప్తంగా కావాల్సినవి కొన్నాక ఒక చీర జయలక్ష్మికి చాలా నచ్చి, ఆ చీర పుచ్చుకుందాం సుజాత, చాలా బాగుంది. దసరా పండగొస్తోంది, ఎప్పుడు నీకంటూ ఏమీ కొనుక్కోవు. పిచ్చిపిల్ల, ఎప్పుడూ ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచిస్తావు అన్నది జయలక్ష్మి కోడలితో అభిమానంగా. ఈ సంవత్సరం మిమ్మల్ని కేదార్నాథ్ యాత్రకి పంపాలనుకుంటున్నారు మీ అబ్బాయి. ఆ ఏటికి ఏడు మీకు ఓపిక తగ్గుతోంది. ముందు ముందు ఇలాంటి ప్రయాణాలు చేయలేరు. నాదేముంది, ఉన్న చీరలతో నడిపించేస్తాను. వచ్చే ఏడు చూద్దాంలేండి. ఈసారి పండక్కి మొన్న మా అమ్మ పెట్టిన చీర కట్టుకుంటాలేండి అన్నది సుజాత అత్తగారి పట్ల బాధ్యతతో. షాపులోంచి బయటకొచ్చి ఆటో పిలిచింది. బస్సులో వెళ్దామే అన్న అత్తగారితో, ఈ టైంలో బస్సులు రష్గా ఉంటాయి అత్తయ్య, మీరు వేళ్లాడుకుంటూ ప్రయాణం చేయలేరు. అదీకాక చేతిలో సామాను కూడా ఉంది. త్వరగా ఇంటికి చేరి మళ్ళీ వంట పని చూసుకోవాలి కదా అన్నది సుజాత. అన్నీ కావాలంటే ఎలా వస్తాయి అత్తయ్య? పిండి కొద్దీ రొట్టె మన మధ్యతరగతి జీవులకి. అయినా మనమేమీ నాలుక మీద వాత పెట్టుకుని బతకట్లేదు కదా. ఉన్నంతలో అనవసరపు ఖర్చులు మానుకుని అవసరమైనవి ఘనంగా చేసుకుంటున్నాము. పిల్లలకు కూడా విచక్షణ నేర్పితే ఫ్రెండ్స్తో చేరి దుబారా ఖర్చులు చేయకుండా జాగ్రత్తగా బతుకుతారు అంది సుజాత. భర్తని గొంతెమ్మ కోరికలు కోరి విసిగించే తన చెల్లెలి కోడల్లా కాకుండా తన కోడలి ఆలోచన విధానం, ముందు చూపు, ఖర్చు పెట్టడంలో వివరం చూసి జయలక్ష్మి సంతోషించింది.
సమాప్తం. కథల్లో వస్తున్న సామెతల యొక్క భావాన్ని గుర్తించగలుగుతున్నారా? అలాగే రోజువారీ మాటల్లో భాగంగా చేర్చి పిల్లలతో సంభాషించడానికి మీరు ప్రయత్నిస్తున్నారా మరి? ముఖ్యంగా పది సంవత్సరాల లోపు పిల్లలకి మనం వారితో ఎలా మెలుగుతున్నాము, ఇప్పుడు వారితో ఏం మాట్లాడుతున్నాము అన్నవి బాగా గుర్తుండిపోతాయి. మంచి విషయాలు నేర్చుకోవడానికి పునాది వేసే సమయం ఇది. కొద్దిగా పెద్ద పిల్లలకి ఈ కాలపు గాలివాటం వలన telugu తీయదనము, ప్రాముఖ్యత తెలియకుండా అయిపోతున్న వారికి telugu గురించి కొంచెమైనా తెలుసుకునేటట్లుగా చేసిన వారు అవుతాం. మనం ప్రయత్నించగా ప్రయత్నించగా తప్పకుండా పిల్లల్లో telugu పట్ల అభిమానం ఏర్పడుతుంది. అంతకన్నా మనకు కూడా కావాల్సిందే ఉంది. ఈ కథ పఠనము మీకు నచ్చినట్లయితే ఇష్టపడండి, నలుగురితో పంచుకోండి, నా వేదికకు ఖాతాదారులు కండి. అదేనండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అని. ఇక నుండి telugu samethalu ప్రయాణంలో నాటికలు కానీ, సామెతల ఆధారంగా పిల్లలు వారే సృజనాత్మకంగా రచించిన చిన్న చిన్న కథలతో కానీ మీ ముందరికి వస్తాను. అంతవరకు సెలవు మరి. నమస్కారం.